తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, అన్ని విభాగాల మహిళా విభాగం, మైనార్టీ విభాగం, కళాకారుల విభాగం, ఆర్ఎంపీల విభాగం, విద్యా విభాగం, సినిమా విభాగం, కార్మిక విభాగం, అన్ని విభాగాల నాయకులు, నాయకురాలకి ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, రెండు ఇంపార్టెంట్ విషయాలు మీకు చెప్పాలని భావిస్తున్నాం. ఒకటి, ఉద్యమకారుల వివరాల సేకరణ. మనం ఒక బయోడేటా ఫామ్ను పెట్టడం జరిగింది. దాన్ని విస్తృతంగా ప్రచారం చేయండి. ఉద్యమకారుల వివరాలు అంటే కళాకారులు కూడా దాంట్లోకి వస్తారు, కవులు కూడా దాంట్లోకి వస్తారు. కాబట్టి ఉద్యమకారులు అంటే అన్ని విభాగాలు, తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా దాంట్లో వస్తారు. సపరేట్గా మాది పెట్టలేదని ఎవరు కూడా భావించొద్దు. ఆ యొక్క బయోడేటా ఫామ్ని మీరు విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేయండి బాగా. దయచేసి ప్రతి మండలంలో ఉన్నటువంటి ఉద్యమకారుల ఫోరం బాధ్యులు మండల అధ్యక్షుడు కానీ లేకపోతే రాష్ట్ర కమిటీ సభ్యుల మండలం ఉంటే వాళ్ళు బాధ్యత తీసుకోండి. ఇది ఎవరు చేయాలనే అంటున్నారు. రాష్ట్ర కమిటీలో బాధ్యతలు తీసుకున్న వాళ్ళు, జిల్లాల కమిటీలో బాధ్యతలు తీసుకున్న వాళ్ళు, మీ ప్రాంతంలో సపోజ్ ఒక మండలంలో రాష్ట్ర కమిటీకి సంబంధించిన బాధ్యత తీసుకున్న అతను ఉంటాడు. మరి అతను ఆ మండలం బాధ్యత రాష్ట్ర ఆ మండలంలో ఉన్నటువంటి మండల కమిటీ ప్రెసిడెంట్తోని లేకపోతే అందరు కలిసి అక్కడ బాధ్యత తీసుకోవచ్చు మీరు. లేదు రాష్ట్ర జిల్లా బాధ్యతలు తీసుకున్న నాయకుడు ఉంటాడు, అతనైనా బాధ్యత తీసుకోవచ్చు. ఎవరు చేయాలని కాదు, రాష్ట్ర కమిటీ నుండి మండల కమిటీ వరకు బాధ్యతలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క వివరాల సేకరణ చేయవచ్చు. కానీ ఆ యొక్క తీసుకున్న వాటిని అన్నిటిని కూడా మనము జిల్లా అధ్యక్షులకి ఇవ్వాలి. అంటే మీ జిల్లా ఎవరు ఉంటారో ఆ జిల్లా అధ్యక్షులకి ఇవ్వాలి. ఆ జిల్లా అధ్యక్షుల నుంచి ఉమ్మడి జిల్లా చైర్మన్ కోఆర్డినేట్ చేస్తాడు. అవన్నీ కూడా లాస్ట్కి మా రాష్ట్ర కమిటీకి మన కార్యాలయానికి వస్తాయి. కాబట్టి దీంట్లో ఏమిటి కన్ఫ్యూజన్ లేదు. దీనిలో కూడా మనం ఏం పెట్టినామంటే, ఇప్పటివరకు మన ఫోరంలో సభ్యత్వం తీసుకొని ఉంటే అది ఉచితంగా తీసుకోవచ్చు. మనం సభ్యత్వం తీసుకొని వాళ్ళు 200 రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోమని చెప్తున్నాం. అది కూడా మాకు సభ్యత్వం అవసరం లేదంటే మీరు ఉచితంగానే తీసుకోవచ్చు. ఉచితంగా మీ ఫిల్ని పంపించవచ్చు. కాబట్టి ఈ అంశాన్ని గమనించండి. ఇంకా రెండో అంశము, ఈ మే నెల మొత్తము మన ఉద్యమకారుల హామీల అమలు సాధన మాసంగా పనిచేస్తున్నాం. దీనిలో భాగంగా ఈ నెల 4వ తారీఖున ఉత్తర తెలంగాణ ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం కరీంనగర్లో. అంటే వచ్చే ఆదివారం 4వ తారీఖున కరీంనగర్లో మధ్యాహ్నం 2 గంటల నుండి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని, కుల సంఘాలని, కవుల్ని, కళాకారుల్ని ఆహ్వానిస్తున్నాం.
ఉత్తర తెలంగాణలో అంటే ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలు. అదేవిధంగా వచ్చే శనివారం అంటే 10వ తారీఖున మన దక్షిణ తెలంగాణని దక్షిణ తెలంగాణ ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం వరంగల్లో నిర్వహిస్తున్నాం. దీనికి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా 3 జిల్లాలో హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో కూడా అది సదస్సులాగా అనుకుంటున్నాం. సదస్సు కానీ రౌండ్ టేబుల్ సమావేశం కానీ మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. తర్వాత హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా అందరు కలిసి బాధ్యతలతోని సోమాజిగూడలో భారీ ఎత్తున అక్కడ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నాం. ఈ యొక్క కార్యాచరణకి సిద్ధం కావాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే జూన్ 2 లోపు అంటే ఇంక 1 మంత్ టైం మాత్రమే ఉంది మనకి. అందరం కూడా ఈ మే నెల మొత్తం కూడా సీరియస్గా పనిచేద్దాం. ఇది కార్యాచరణ. ఈ కార్యాచరణ కోసం మీరు సిద్ధంగా అండి. ఇంకా ఎవరైనా మీరు సదస్సులు పెట్టుకుంటా అంటే మీ జిల్లాలో అక్కడ రావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సీరియస్గా తీసుకొని వీటి విజయవంతం కోసం అందరం పనిచేద్దామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.